చిన్న చిన్న సైడ్ ఉండాలి మీరు.
మాస్టర్ పత్తికొండ బంగారు కొండ వేషం కన్ఫ్యూజ్ అయ్యి చాలా సంతోషం. అవును అవును, అదే మీ మా భలేవారు మాస్టర్, మా తెలుగు మాస్టర్. చాలా సంతోషం. హరే కృష్ణ. చాలా చాలా ఆనందం అండి. మళ్ళీ మమ్మల్ని మమ్మల్ని ఆరు వందల సంవత్సరాలు వెనక్కి తీసి నాన్న ఒకసారి కూర్చోండి. భువన విజయం కవులు రాజుగారు అందరూ ఈ రాజ్యసభను తలపిస్తూ మనందరినీ మురిపిస్తూ ఈ అహోబిలంలో మనకెంతో బలాన్ని వారి గళాల ద్వారా ఈ దళమంతా మనకి మన చెవులకి ఎంతో ఫలాన్ని ఇస్తూ మన హృదయానికి ఎంతో బలాన్ని ఇస్తూ తెలుగు భాష యొక్క వైభవాన్ని మనందరికీ అప్పుడు ఎలా రాయలవారి సభలో వారు ప్రవచించారో, ప్రవర్తించారో, ఆలపించారో, రాయలవారు ఎలా ఆలకించారో అలా మన కళ్ళకు కట్టినట్లుగా అందరూ, ఇందులో కొందరు పూర్వ పరిచయం ఉంది, కొందరు పరిచయం లేదు, అయినప్పటికీ కూడా అందరూ కూడా రసహృదయులందరికీ బోలెడంత స్ఫూర్తిని, మనందరికీ ఆనందాన్ని, తెలుగు భాషా వైభవాన్ని, దాని యొక్క ఘనతని మనకి తెలియజెప్పారు. ఇలాంటి కార్యక్రమాన్ని వివాహ సమయంలో పెట్టి మళ్ళీ ఆ మధురానుభూతిని గుర్తు చేసినటువంటి రంగరాజు గారికి గట్టిగా, ఎందుకంటే మీకు తెలుసు ఇప్పుడుండే కాలం ఏ కాలం, కలికాలం, ఎక్కువ మందికి పోయే కాలం తెలుసు కదా. సీరియస్ లేదు, అంతా సీరియల్సే. మొన్న మేము శ్రీలంక వెళ్ళాం, మా భాగ్యం అక్కడ పది రోజుల్లో దాదాపు ఐదు రోజులు మన సింహాచల శాస్త్రి గారి హరికథ వైభవం వింటూ ఆ క్షేత్రాలన్నీ దర్శించి అలా అదే ఇక్కడే ఉన్న అనుభూతిని పొందాం. కానీ ఇక్కడ ఉండి మేము విజయనగర సామ్రాజ్యానికి వెళ్ళిన అనుభూతిని, ఆనందాన్ని కలగజేశారు. అందరూ అందరే, అందరూ అందరే, ఎవరికి వారే అద్భుతమైనటువంటి ప్రదర్శన మనకి దర్శింపజేశారు. ఈ రస హృదయంతో రాయలవారు అప్పుడు కాలంలో ఆ భువన విజయంలో ఉన్నటువంటి అష్టదిగ్గజాలతో మన భాషా వైభవం. నేను నిన్నగాక మొన్న కూడా అన్నాను వాడితో, మా వాడితో, దూర్జటి వారు కన్నప్ప గురించి చెప్తూ తిన్నడు ఆ అడవిలో ఉన్నటువంటి శివలింగాన్ని ఆ తనతో రమ్మని ఇలా ప్రార్థించాడని చెప్పారా. అసలు రాయలవారు ఎప్పటి వారు, ఆరు వందల ఏళ్ళు. మరి ఆ ఆయన ఆస్థానంలో ఉన్నటువంటి దూర్జటి వారు తిన్నడు గురించి చెప్పారంటే తిన్నడు ఇంకెంత ముందరు వాడు. మరి అలాంటి నేల, ఈ తెలుగు నేల ఇంకెంత ముందు నుంచి ఉంది. ఇటువంటి వాళ్ళు ఎందరెందరో ఈ నేల మీద పుట్టారు. తెలుగు నేల చిన్నది కాదు, సన్నది కాదు, చాలా గొప్పది. ఇందాక ఇందులో కవివరేణ్యులు అన్నట్టుగా మనమందరం కూడా చాలా, మీరే అన్నట్టున్నారు రాజుగారు కదా, ఈ నేలపై పుట్టడం ఎంతో భాగ్యం. నేను ఎవరికైనా ఎవరైనా కలిసినప్పుడు సమయం ఉండదు కదా, గబగబా వెళ్ళవలసి వచ్చే సమయంలో మళ్ళీ మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలంటే ఒక కార్డు ఇస్తూ ఉంటా. ఈ కార్డు మీద తెలుగు నేల మీద పుట్టిన గొప్ప వాళ్ళనే ముఖ చిత్రంగా వేస్తూ ఉంటాను. వీరెవరండి అని అడుగుతుంటారు చాలామందికి. మనకి తెలుగు వెలుగు లేదు, అంతా తెగులు వచ్చింది కదా. ఈయన కోడి రామూర్తి గారు కలియుగ భీముడు, గుండెల పైన గుండెల పైన చెక్కను పెట్టుకుని ఆ గజాన్ని మోసినవాడు. ఈ అష్టదిగ్గజాల సమయంలో ఈ గజాన్ని మోసినవాడే ఇక్కడి నుంచి రావడం ఆనందం. సో ఈయన పేరులో కోడి ఉంది కానీ ఆయన కోడి తినలేదండి, పకోడి తిన్నాడేమో నాకు తెలీదు. అంటే మన వాళ్ళకి ఏదో ఒక జంతువుని తింటే బలం వస్తుందని ఒక విధమైనటువంటి అపప్రద ఉండి అడ్డమైంది తినేస్తూ భూమి మీద ఏ చరమును ఉండనివ్వకుండా వాటిని ఆ స్విగ్గీ ద్వారానో జొమాటో ద్వారానో ఆర్డర్ చేసి, ఆ ఆర్డర్ చేసినప్పుడు వాడు మర్డర్ చేసి లోపల వాడేస్తున్నాడు. అలాగే మన వాళ్ళకి ఈ తెలుగు రాకుండా తెగులు పట్టిపోవడానికి కారణం ఏమిటంటే ఈ దోషం మరి తల్లిదండ్రులదే అనాలి అనిపిస్తుంది. కొంత వారిది ఉన్నప్పటికీ ప్రభుత్వం కూడా అలాగే ఉండబట్టి మన భాష కనుమరుగయ్యే స్థితి వస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడైనా ఎవరికైనా పిల్లలకి కార్డు ఇస్తే నాకెంత నమ్మకం అంటే తెలుగు రాదు కదా అని అడుగుతా. పిల్లలకి ఎవరికైనా కార్డు ఇస్తే నీకు తెలుగు రాదు కదా అని అడుగుతాను. ఎందుకంటే ఎవరికైనా పిల్లలకి కార్డు ఇస్తే అంటే పదిహేను ఏళ్ళ నుంచి ఇంకా నేనే మారాను, వాళ్ళని మార్చలేను కాబట్టి. Uncle I don't know Telugu, వేరే కంట్రీలో కాదండి, మన నేలపై పుట్టిన పిల్లలకి తెలుగు రాదు. అమ్మకి అన్నం పెట్టలేనోడు తెలుసు కదండి తర్వాత. అలాగా అలాగా మాతృభాషే రాకపోతే రామచంద్రమూర్తి మర్చిపోవద్దని చెప్పాడు లక్ష్మణస్వామితో. ఎవరిని మర్చిపోకూడదన్నాడు? అపిస్వర్ణమయీ లంకా నమే లక్ష్మణ రోచతే జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి. అమ్మను మర్చిపోవద్దన్నాడు, అమ్మలాంటి మాతృభూమిని మర్చిపోవద్దన్నాడు. ఇవి రెండు స్వర్గం కంటే గొప్పవన్నాడు. అలాగే మాతృభాషను కూడా మర్చిపోకూడదు. ఈ మూడింటిని మర్చిపోతే మన ఎదుగుదల ఎంత ఉన్నప్పటికీ హృదయంలో రసం ఉండదండి. చూస్తున్నారు కదా మనం ఎలా తయారయ్యామంటే విడాకుల్లో మన వాళ్ళే మొట్టమొదటి వాళ్ళుగా తయారయ్యారు. ఏ షుగర్లో మనోళ్ళే మొట్టమొదటి వాళ్ళుగా తయారయ్యారు. ఆ విడిపోవడంలో మన వాళ్ళే అయ్యారు. కానీ వాస్తవానికి అది కాదు కదా. మనం అందరం చాలా గొప్ప గొప్ప వారికి మనం వారసులం. ఓ పోతన గారు, ఒక పాల్కూరికి సోమనాథుడు, ఒక రామదాసు గారు, ఓ త్యాగరాజు వారు, ఓ నన్నయ్య, ఓ తిక్కన, ఓ ఎర్రన, ఓ అన్నమయ్య, ఓ ఒక కవయిత్రి మొల్ల, ఓ వెంగమాంబ, ఒకరా ఇద్దరా అండి. కానీ అసలు కనీసం మన వాళ్ళకి ఆ పేర్లు తెలుసా? నేను ఈ కార్డు కొట్టించినప్పుడు ఈ కవయిత్రి మొల్ల లేకపోతే ఈ నన్నయ్య, తిక్కన, ఎర్రన వీరినే ప్రింట్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళని మన తరం మర్చిపోతుంది, వచ్చే తరానికి ఇంకా అందకుండా పోతుంది. అందుకని ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఒక ఎత్తు, ఇటువంటి వాటిలో పిల్లలు, స్కూల్ పిల్లలు లాంటి వాళ్ళు కూర్చోవాలి. నిన్న నిన్న మొన్న ఒక పల్లెటూరులో పశ్చిమ గోదావరిలో ఉన్నాను. పిల్లల్ని ప్రశ్నలు అడిగితే చిన్న చిన్న ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. వేప పువ్వు వేసి ఓ పచ్చడి చేస్తారు చెప్పు అన్న వెంటనే చెప్పింది ఆవకాయ పచ్చడి అని. అందరు నవ్వేరు పిల్లలు కాబట్టి అనుకోండి, కానీ దురదృష్టం కదా, వేప పువ్వుతో చేసే పచ్చడి సంవత్సరానికి ఒకసారి. అదేమిటో ఆ పిల్లకి తెలియలే. ఎవరు చెప్పాలి? ఒరే రామాయణంలో రెండు పాత్రలు చెప్పరా అన్న, వాడికి ఈజీగా ఉంది, రాముడు భీముడు అంతే. వాడు వెంటనే అనేశాడు. అసలు ఏ పా ఏదో రాముని తోక పెవరుండి ఇట్లానే, అసలు ఏమీ తెలియట్లే. అందుకని మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఏమిటంటే, వీలున్నంత మట్టికి తెలుగులో మనం మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే మధ్య మధ్యలో ఇతర భాషా పదాలు పడినప్పటికీ ఇందాక రాయల వారు చెప్పినట్లుగా ఇతర భాషా పదాలు పడినప్పటికీ మనం తెలుగులో ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఈ ఒక్క ముక్క చెప్పి నేను ముగిస్తాను. ఆ ఆ ఈ ఈ వీటి నుంచి మనం దూరం జరిగిన తర్వాతే ఈ ఘోరం జరిగింది. ఏబిసిడికి వచ్చేసాం. A for B for A for apple, B for ball, C for cat, D for ఈ దీనికి ఇంకో రెండు యాడ్ చేసి ఎవరో చెప్పారు. ఏమిటవి అంటే ఏ ఫర్ అట్టు, B for bajji, C for chapati, D for dosa, E for eating, F for fighting. ఇవన్నీ అయ్యాక జరిగేది అయ్యాక. కానీ అక అ ఆ ఈలో మొత్తం మన వేదాంతం అంతా ఇచ్చారు. అమ్మ, ఆ అమ్మ, అమ్మ లేకపోతే మనం లేవు కదా. తర్వాత ఆ అమ్మ తర్వాత అమ్మ లాంటిది ఆవు, ఆవును రక్షించుకోవాలి. తర్వాత ఈ అంటే ఇల్లు, ఇల్లు లేకపోతే మనం ఎక్కడ ఉంటాం? కాబట్టి ఇల్లు ఎలా ఉండాలి? ఆ ఇల్లు నాది కాదు అని దిల్లులో పెట్టుకుని ఇల్లు ఈశ్వరుడిది, నేను అందులో ఉంటున్నాను, అందుకే దాని పేరు భవనము, అంటే భగవంతుడు వసించు స్థలము. బాగా తీసేస్తే వనం అంటే అడవి. అందులో భగవంతుడు ఆరాధన చేయకపోతే అది అడవి. అడవిలో నువ్వు ఉంటే నువ్వెవరప్పుడు? జంతువు. జంతువుకి జ్ఞానం లేదు, జంతువుకి జపం లేదు, జంతువుకి తపం లేదు, జంతువుకి ఏ పుస్తక పఠనము లేదు. అందుకని ఖచ్చితంగా మనం ఆరాధన చేయాలి. ఇంకా చాలా టైం ఉంది అనుకోకండి. ఒక్క శ్లోకం మీతో చెప్పిస్తాను. ఆఖరిది ఏమిటి? ఈ అంటే ఏంటండి? అది చూసారా మా మాస్టర్, ఆయన తెలుగు మాస్టర్ కదూ, ఆయన సెటైర్ వేశారు ఎప్పుడో పదేళ్ల క్రితం. రామనామ సప్తాహ ఒక కార్యక్రమానికి వచ్చినప్పుడు వాళ్ళ అమ్మగారు కూడా ఒరే వాటర్ వచ్చిందని అంటుంది, తెలుగు మాస్టర్ నేను వాటర్ అనడం ఏమిటి అని సెటైర్ వేశారు. సో ఈ అంటే ఈశ్వరుడు అండి. అమ్మని బాగా చూసుకుంటూ, అమ్మలాంటి ఆవును బాగా చూసుకుంటూ ఇంట్లో ఉండి ఈశ్వర దర్శనాన్ని పొందాలి. అది జీవితానికి సార్థకత, పరమార్థం. అది మర్చిపోయి దాన్ని మన నుంచి దూరం చేయడానికి ఈ ఫర్ ఈ అంటే ఈగ అన్నాడు. ఈగలు దోమలక హిందీలో పాట ఉందండి, చందన్ హై is దేశ్ కి మాటి తపో భూమి హర్ గావ్ హై. నైనా నైనా మైక్ ఏమన్నా మైక్ ఏమన్నా चंदन है इस देश की माटी, तपो भूमि हर गाँव है, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, हर शरीर मंदिर सा पावन, हर मानव उपकारी है, जीवन का आदर्श यह परमेश्वर का धाम है.
బచ్చా బచ్చా రామ హై. ఇక్కడ పుట్టినందుకు మన లక్ష్యం ఏమై ఉండాలంటే మళ్ళీ పుట్టకుండా ఉండడం కావాలి, అది జీవిత లక్ష్యం కావాలి. అందుకోసం కదండి ఆళ్వార్లు పన్నెండు మందిలో చాలా మంది వచ్చి ఈ అహోబిల క్షేత్రంలో నరసింహస్వామిని ఆరాధించారు. తెలుగు వాళ్ళు ఎంత భాగ్యవంతులు అండి. ఈ అహోబిల క్షేత్రం మనకుంది, ఆ తిరుమల క్షేత్రం మనకుంది. ఈ రెండే నూట ఎనిమిది దివ్యదేశాల్లో రెండు తెలుగువారికి ఉన్నటువంటి అదృష్టం. ఇవి కాక పంచారామాలు, ఇవి కాక ఒక పంచారామాలు కాక ఒక జ్యోతిర్లింగం, నాలుగు శక్తిపీఠాలు, రెండు గొప్ప నదులు, మరో రెండు గొప్ప నదులు, ఆ ఆచార్యులు, ఓ ఈ ఈ నేలలో నడయాడినటువంటి ఓ కాశీరెడ్డి నాయన, ఓ రాఘవేంద్ర స్వామి, ఓ వీరబ్రహ్మేంద్ర స్వామి, ఒక్కరా ఇద్దరా, మామూలు సీమ కాదు ఇది, వెలుగు సీమ, తెలుగు సీమ. కానీ మనమే మన ధర్మాన్ని నెమ్మదిగా దూరం చేసుకుంటే ఎవరు బాగు చేస్తారని. అందుకని పిల్లలకి గత వైభవం చెప్పకపోతే మనం కూడా గతంలో కలిసిపోతాం. ఇవి కాకుండా పెద్ద సమస్య ఒకటి మన చుట్టూ ఉంది, మీకు తెలుసు. ఏమిటది అంటే మనని మన నుంచి దూరం చేయడానికి ఎడారి మతాలు ప్రయత్నం చేస్తూ మన పిల్లల్లో విషబీజాలు నాటుతున్నాయి. మనకి ఒక ముప్పై నలభై ఏళ్ళుగా ఒకటి ఎక్కించారు, సినిమాల ద్వారా చొప్పించారు, అన్నీ ఒకటే కదండి. అసలు బుర్ర ఉందా? ఆలోచించక్కర్లేదా? అన్నీ ఒకటే ఎలా అవుతాయండి? నేను పిల్లల్నే అడుగుతుంటాను, ఐదు వేలు సమానమా? మీరు చెప్పండి, ఐదు వేలు సమానమా? చెప్పండి గట్టిగా. గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? అమ్మ బొమ్మ సమానమా? ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? మనొక్కలమే వన్ సైడ్ లవ్ అయిపోయింది. దీనివల్ల మనం చాలా ఖేదాన్ని పొందుతున్నాం. ఇప్పటికే ఒక పాకిస్తాన్ పుట్టి, బంగ్లాదేశ్ పుట్టి, ఇప్పుడున్న బంగ్లాదేశ్లో రోజు హిందువుల హత్యలు ఘోరాతి ఘోరంగా జరుగుతున్నాయి. నిలువునా కాల్చేస్తున్నారు, చంపేస్తున్నారు. కాబట్టి మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఆరు బలాలు పొందకపోతే ఈ ఉత్సవాలు ఈ ఉత్సాహాలు ఏముండవు, ఉత్పాతాలే మిగులుతాయి. ఆ ఆరు బలాలు ఏమిటంటే శారీరక, మానసిక, ఆర్థిక, రాజకీయ, సామాజిక, ఆధ్యాత్మిక బలాలు మనం పొందితే ఉంటాం, లేకపోతే చరిత్రలో కలిసిపోతాం. కాబట్టి బలం బలం బలం. అందుకే ఆ భీష్ముడు చెప్పాడు, if you want peace then ready for fight. నీకు గాని శాంతి కావాలంటే యుద్ధానికి సిద్ధంగా ఉండు. కాబట్టి మనం బలం కలిగి ఉందాం, వచ్చే తరాన్ని కాపాడుకుందాం, మన భాషలను కాపాడుకుందాం, మన కళలను కాపాడుకుందాం. ఎవరైనా ఇలాంటి కార్యక్రమం చేసినప్పుడు మనం అభినందిద్దాం, వాళ్ళని సమర్థిద్దాం, వాళ్ళని ప్రోత్సహిద్దాం. అంతేగాని ఎవడ్రా ఈడు ఓ అంటాడు అని అలా నీరసించిపోయేలా చేసి, ఒరే ఏంటి హరికథలు చెప్పక ఇక్కడ మనమే.
హరికథ అంటే ఏమిటండి? భగవంతుడి దగ్గర చేసేటువంటిది కదా. బ్రహ్మ బ్రహ్మస్వరూపాన్ని మనకి తెలియజెప్పారు. మనమే వెటకారం, ఏ అమ్మా డల్లగున్నావంటే అంటే మా ఆయన అక్షంతలు వేసాడండి అంటది. అక్షతలు అంటే ఏమిటండి? ఎప్పుడు వేస్తారండి? శుభం కోరుతూ వేస్తారు. క్షతము కాని వాటిని అక్షతలు అంటారు. వాడు ఆఫీసర్ దిగుతాడు, దానికి అక్షతలా? ఎవడైనా డబ్బులు ఎగ్గొడితే ఏమిటి ఆ పదాలు? ఎవరిని విమర్శిస్తున్నాం మనం? మనకి మనమేనా? కాబట్టి మన మనమే కించపరుచుకుంటే లోకానికి ఎంత హేళన అవుతామండి. కాబట్టి వాడేటప్పుడు మనం జాగ్రత్తగా వాడి మన ధర్మాన్ని కాపాడుకుందాం. ఒక్క శ్లోకం నాన్న, ఇది మనం మర్చిపోకూడదు. అందరు చెప్పండి, కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణానాస్తి ధర్మస్య కర్తవ్యం హరికీర్తనం. అంటే యముడికి దయలేదండి, యముడికి దయలేదు. మొన్న అమ్మాయి నీళ్ళు వేసుకుంది, వాళ్ళ ఆయన ఏదో అపార్ట్మెంట్ కొన్నాడు, ఇంకో డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాడు. అసలు అవేం చూడండి, యమస్య కరుణానాస్తి. ఇందాక తెనాలి రామకృష్ణ గారు చెబుతూ ఆ కృష్ణదేవరాయలు గారు ఆ మహాచక్రవర్తి శత్రువుల పాలిట సమవర్తి అని చెప్పారు. అలా ఆయన సమంగా చూస్తాడు, సమయం అయిపోతే తీసుకుపోతాడు. కాబట్టి యమస్య కరుణానాస్తి, కాబట్టి కర్తవ్యం హరికీర్తనం. మనకి కాలాన్ని ఏం చేస్తున్నారండి అంటే నా టైం పాస్ అండి అంటుంటాడు. టైం పాస్ చేయడానికి మనకి సమయం ఉందా అసలు? నేను రైల్లో వెళ్తుంటే ఒక ఆవిడ అరవై డెబ్బై ఏళ్ళు ఉండే ఆవిడ ఏదో సెల్లో చూస్తుంది. ఏమిటి అని నేను అలా లేచి చూస్తే ఆవిడ సబ్జీ తిని పబ్జీ ఆడుతుంది. ముసల్దే కానీ ఏమంటే ఆడే టైం అది, శరీరం వీడే టైం కదా. నేను అన్న ఏం చేస్తున్నారన్న అంటే అప్పుడు రైల్లో ఉన్నాంలేండి. ఎక్కడికి వెళ్తున్నాం? ఆగ్రాకి వెళ్తున్నాం. ఆగ్రాకి వెళ్తున్నాం అంటే ఆగ్రహించకండి, ఆ పెళ్ళికి వెళ్తున్నాము, ఆ టైం పాస్ అవ్వాలి కదండి అంది. నేను అన్నాను నీకు అసలు టైమే లేదు, త్వరలో పాస్ అయిపోతామని చెప్పి. ఇదే మరి ఇప్పుడు శ్లోకంలో అర్థం అదే కదా, ఇదే కదా అర్థం. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే, రోజు ఆయుర్దాయం కొంచెం కొంచెం కలిసిపోతుంది, గడిచిపోతుంది. అందుకని యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. కాబట్టి మనం అందరం కూడా సమయాన్ని చక్కగా గడుపుదాం. ఇలా వ్యాలిడ్గా సాలిడ్గా ఒక ప్రయోజనకరమైనటువంటి విధంగా కాలాన్ని గడుపుదాం. వివాహ సమయంలో వివాహ సమయంలో వశిష్ఠ యొక్క వివాహ సమయంలో విశిష్టంగా ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనందరినీ ఆ రాయలవారి కాలానికి తీసుకెళ్ళినటువంటి రంగరాజన్ గారికి, అలా మన అందరినీ తీసుకెళ్ళినటువంటి ఈ దిగ్గజాలకి, రాయలవారికి, ఈ పత్తికొండ బంగారకొండ గారికి, అందరికీ మీ కరతాళ ధ్వనులతో మనం ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చూడాలి, వీరు ఇంకా ఇంకా చెయ్యాలి, మేము అటువంటి వాటిలో పాల్గొనాలి. మా చెవులు కళ్ళు అన్నీ వీటిని చూడడానికి రసహృదయం కలిగి ఉండాలి. ఇటువంటి కార్యక్రమాలను పిల్లలు కూడా తీసుకొచ్చి దేవాలయానికి కూడా మనమే వెళ్ళి దండం పెట్టేసుకోకుండా, యాత్రలకు మనమే వెళ్ళి వచ్చేసి పుణ్యం మూట కట్టేసుకోకుండా పిల్లలు కూడా తీసుకొస్తే ఓ ఇది మన వైభవం అని తెలుస్తుంది. నన భారత్ మాతాకి. అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తండి. ఈ అహోబిల క్షేత్రంలో ఒకసారి మంత్రం చెప్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవానికి, ఈ అష్టదిగ్గజాలకి, మా రాయల వారికి, విచ్చేసిన వారికి అందరికీ కూడా శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని, తెలుగు భాషా వైభవం ఇలాగే పరిడిల్లాలని కోరుకుంటూ స్వస్తి. మీ యొక్క వాక్కులు వినాలని మేము ఎదురు చూస్తున్నాం. దిగ్గజాల మధ్య.
అహోబిల గుహావాస వాసోల్లాసిదహాసినే అస్తు లక్ష్మీ నృసింహాయ నిత్యశ్రీ నిత్యమంగళం. వారు శ్రీకృష్ణదేవరాయలు దాదాపు ఆరు వందల యాభై సంవత్సరాల కింద అహోబిల మఠం మొట్టమొదట పీఠాధిపతి వారికి ఈ క్షేత్రంలో పల్లకి మోసిన ఒక శాసనాలు కలిగినది. ఇక్కడ విచ్చేసి ఉన్న శ్రీకృష్ణదేవరాయలు ఏ విధంగా ఉన్నారో, మంత్రి తిమ్మరసు ఏ విధంగా ఉన్నారో అదే విధమైన విగ్రహాలు దేవాలయంలో రంగమంటపంలో ఎదురెదురుగా ఉన్నారు. అత్యద్భుతమైన శిల్ప సౌందర్యం, ఒకటే రాలి, పన్నెండు అడుగుల ఎత్తు, దాదాపు పది సెంటీమీటర్ విస్తీర్ణమైన ఒకటే రాళంతో చెక్కిన అత్యద్భుతమైన విగ్రహం. ఐదు వందల సంవత్సరం శ్రీకృష్ణదేవరాయలు దేశమంతటా విశేషంగా జరిపినప్పుడు నన్ను ఆహ్వానించారు ఆళ్లగడ్డలో. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు వారి కాలంలో ఎద్దుల బండి ఈ అహోబిల క్షేత్రానికి అప్పుడు అడవి కనుక ఎద్దుల బండిలతో దేవుడు ఇక్కడికి వారు రాజుల వారు పీఠాధిపతి వారి ఆరాధించబడే విగ్రహాలను తీసుకొని వచ్చినప్పుడు ఆ రస్తా ఏ విధంగా ఉందంటే, జట కిరణ కల జట కిరణ కల మాటల సటపటల మటు మీటు పిత సరిదతి భగుల మధు కలన ఫలిత వివిధ వివిధ రుచిర పడముడి తమర వివిధ ముఖ కౌశిక సుధా కుమార భావ కంచుచిత కారణాకార కౌమార కేలి గోపాయిత కౌశికాధ్వర రణాధ్వర తుర్య భవ్య దివ్యాస్త్ర బృంద వందిత ప్రణత జన విమత విమతన దుర్లలిత దోర్లలిత. అట్లా ఆ విధమైన దేవాలయంలో ఇక్కడికి వచ్చి ఈ భగవంతుని కైంకర్యం చేసినట్టు, అలసాని పెద్దన్న గారు ఇక్కడికి విచ్చేసినట్టు శాసనాలు అహోబిల క్షేత్రంలో ఎక్కువ ఉన్నది. అటువంటి ఈ ఒక తరుణంలో వీరి ఒక వైవాహికోత్సవంలో ఈ ఒక అష్టది భేదంతో ఈ ఒక అత్యద్భుతమైన ఒక నాటకం జరిపినందుకు వారికి, భువన విజయం అనే నాటకం ఇక్కడ జరిపినందుకు ఇక్కడ అక్కడ ఇదే విధమైన ఈ ఒక్క విజయంని మన మంటపంలో గుడి ముందు విశేషంగా పెడితే ఊరంతర బ్రహ్మోత్సవాల్లో వేల వందల సమయాలు భక్తులు వచ్చి దర్శనం చేసుకొని సంతోషిస్తారు. కనుక ఈ ఒక్క ప్రదర్శనని పునః మన ఈ అహోబిల క్షేత్రంలో అత్యద్భుతంగా జరపాలని చెప్పి రాజుల వారి తరపున మన అందరికీ విజ్ఞాపన చేస్తున్నాం. కనుక ఇదంతా వర్ధదాం అభివర్ధదాం అని వారు ఆముక్త మాల్యత చేసినది ఈ క్షేత్రంలోనే. విష్ణు చిత్తుడు ఈ అహోబిల క్షేత్రంలో నృసింహస్వామి వారి దివ్య ప్రబంధంలో అలందిట్ట తూణయవంతట్ట అంగే వలందిట్ట వాలుగిర్చింగ ఉరువాగి పిలందిట్టి ఇరణియ నగల్మార్భగంకీండ తలందిట్ట కైగళాల్ శపాని అని పాడారు దివ్య ప్రబంధంలో. విష్ణు చిత్తుడు తనే తన ఒక మాలికు అలంది ఇట్ట తూన్ అంటే వారే వారి చేతుల కొలత చేసి స్థాపించిన స్తంభం నుంచి ఆనాడు నృసింహస్వామి ఆవిర్భవించిన క్షేత్రం ఈ అహోబిల క్షేత్రం. అందుకే ఈ అహోబిల క్షేత్రంలో అహోబలం అహోబలం అనే క్షేత్రం ఉన్నది. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకుని వారి నృసింహస్వామి వారి యొక్క దివ్య పరిపూర్ణ కటాక్షం ప్రజలందరికీ లభించాలని చెప్పి సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దద్యాత్ అత్యంత వైభవాత్.